దేవుని ఇల్లు, దేవుని మందిరం అంటే దేవుని ఇల్లు. కాబట్టి ఏదో బిల్డింగ్ ఓపెనింగ్ జరుగుతుంది అన్నట్లు మనం అశ్రద్ధగా, అజాగ్రత్తగా, అనాలోచనగా ఉండకూడదు. మన మధ్య ప్రభు ఉన్నారు, పరిశుద్ధులు ఉన్నారు, భక్తులైన వారు ఉన్నారు అని చెప్పి మనము జాగ్రత్తగా కూర్చుండవలసిన వారమై ఉండాలి. కాబట్టి ఏదో బిల్డింగ్ ఓపెనింగ్ జరుగుతుంది అని మనం అనుకోకూడదు. కానీ మందిర ప్రతిష్ట అంటే దేవునికి మానవునికి మధ్య ఉన్నటువంటి ఒక గొప్ప నిబంధనను ఈ మందిరం చూపిస్తూ ఉంటుంది. చాలా మంది ఎన్నో భవనాలు కడతారు. సాధారణంగా మనకు తెలిసిన భవనం ఏంటంటే గృహం. ఎవరి కోసం కట్టుకుంటాం?
మా
మన కోసం మనం కట్టుకుంటాం. మరి కొందరు షాపింగ్ కాంప్లెక్స్ మాల్లు కడతారు. ఎవరి కోసం కట్టుకుంటారు? వాళ్ళ వ్యాపారం కోసం, ఇతర ప్రజల కోసం కడతారు. కానీ దేవుని కోసం మందిరం కట్టడం అనేది చాలా చాలా గొప్పదైన విషయం, ఆశీర్వాదకరమైనటువంటి విషయం. ఆ పనికి పూనుకున్నటువంటి దైవ సేవకులు, వారికి సహకరించినటువంటి పెద్దలైన వారు, ఇందులో ప్రార్థించినటువంటి సంఘమైనటువంటి వారు, వీళ్ళ అందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించేటువంటి వారే. కారణం ఏంటంటే ఈ మందిరం కట్టబడ్డానికి గల కారణం పౌలు గారు సుఖంగా ఉండాలి, ఘనపరచబడాలని కాదు. అలాగే మన పెద్దగారు సుఖంగా ఉండాలి, ఘనపరచబడాలి, గొప్ప చేయబడాలని కాదు. లేకపోతే సంఘమైన మనందరికీ కూడా ఏదో మనం గొప్ప మందిరం కట్టుకోవడానికి కాదు. కానీ ఎవరికి ఘనత కలగాలి చెప్పాలి?
దేవుని గట్ట
దేవునికే. మనం మందిరం కట్టామంటే ఎవరి ఘనత కొరకమ్మా? ఇప్పుడేమో వెళ్ళిపోండి. కనుక మనం మందిరం కట్టామంటే, మందిరాన్ని నిర్మించామంటే పౌలు గారు గొప్ప చూపించుకోవడానికి కాదు, లేకపోతే పెద్దగారు గొప్ప చూపించుకోవడానికి కాదు, లేకపోతే మనందరి గొప్ప చూపించుకోవడానికి కాదు. ఎవరు గొప్ప కోసం చెప్పండి?
దేవుని
దేవుని గొప్పతనాన్ని చూపించడానికి, దేవుని ఘనపరచడానికి, దేవుని మహిమపరచడానికి. కనుక ఈ మందిరం దేవుని ఘనపరచబట్టకు నిర్మించబడినటువంటి మందిరమై ఉంది. అది మాత్రమే కాదు, ఇది కేవలం దేవుని ఆరాధించే స్థలం మాత్రమే కాదు, కానీ దేవుడు నివసించేటువంటి స్థలం అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఈరోజు మందిర ప్రతిష్ట అనగా ఏంటో, దానివల్ల కలిగేటువంటి ఆశీర్వాదం ఏంటో క్లుప్తంగా దేవుని వాక్యం నుండి మనం ధ్యానం చేసుకుందాం. పిల్లరా, అసలు దేవుని మందిరం యొక్క ఉద్దేశం ఏంటి? ఎందుకు దేవునికి మందిరం కట్టాలి? లోకంలో మనం చూస్తూ ఉంటాం, ఆయా మతాల వారికి చిన్నదైనా పెద్దదైనా ఏదైనా మందిరంగా వారు భావించి పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. కొన్ని చోట మందిరాలు ఉన్నప్పటికీ సృష్టి పూజ చేసేవారు ఉంటారు, లేక దేవుడే లేడని నమ్మేవారు ఉంటారు. ఇలా రకరకాల వారు ఉండగా క్రైస్తవులు మాత్రమే ఇంత పెద్ద పెద్ద దేవాలయాలు కడతా ఉంటారు. ఎందుకు ఇంత దేవాలయాలు అవసరం, ఎందుకు ఇంత మందిరాలు అవసరం అని కనుక మనం ఆలోచిస్తే, నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనంలో ప్రభువైన దేవుడు మోషేతో సెలవిస్తున్నటువంటి మాట, 25:8 ఎవరో తీసి చదవండి. నిర్గమకాండం.
నేను వారి మధ్య నివాసం చేయనట్లు
నేను వారి మధ్య నివాసం చేయనట్లు
నాకు ఒక పరిశుద్ధ స్థలమును
నాకొక పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
నిర్మించు.
పిల్లరా, దేవుడు చెప్తున్న మాట, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మింపవలెను. కనుక ఎందుకు దేవుని మందిరం అంటే పిల్లరా, దేవుని మందిరము దేవుని నివాసము. అంటే దేవుని మందిరం మనం నిర్మిస్తే ఆ మందిరంలో ఎవరు నివసిస్తారని చెప్పండి? దేవుడు నివసిస్తాడు. దేవుడు అన్నాడు, నేను వారిలో వారి మధ్య నివసించినట్లుగా నా కొరకు ఒక ప్రత్యేకమైన పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలని దేవుడు చెప్తున్నాడు. కనుక దేవుని మందిరం మానవుని ఘనత కొరకు గొప్ప కొరకు కాదు, కానీ దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురం ఉన్నట్లుగా ఆయన సహవాసాన్ని నివాసాన్ని మనకు తెలియజేసేదై ఉంటుంది. అందుచేత పిల్లలు, ఎప్పుడైతే దేవుని మందిరం నిర్మించబడిందో వాక్యంలో మనం చదువుకున్నాం, సొలొమోను తాను చేయు ప్రార్థనలన్నీ ముగించిన తర్వాత జరిగింది ఏంటి? యెహోవా తేజస్సు మందిరము నిండా నిండి ఉండెను. పిల్లరా, దేవుని మహిమ చేత ఆ మందిరం అంతా నిండిపోయిందంట. దేవుని స్తోత్రం చెప్పండి. దానికి ఈ రోజు మనం కూడా దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించి ఉండగా మన మధ్య దేవుడు ఉన్నారు. దేవుని మహిమ చేత మనం నింపబడి ఉన్నాం. దేవుని మహిమ చేత మనం కప్పబడి ఉన్నాం. దేవుని సహవాసాన్ని మనం అనుభవించేటువంటి వారమై ఉన్నాం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మొదటిది, ఎందుకు దేవుని మందిరం అంటే దేవుని మందిరము దేవుని నివాస స్థానము. దేవుని మందిరం ఏంటి చెప్పండి? దేవుని యొక్క నివాస స్థానం. మన ఇంట్లో మనం ఉంటాం, దేవుని ఇంట్లో ఎవరు ఉంటారు?
దేవుడు.
దేవుడు ఉంటాడు. కాబట్టి పిల్లల, మన ఇంట్లో మనం పనులుంటే బయటికి వెళ్ళిపోతాం, పనులు చూసుకుని తిరిగి వస్తాం. కానీ దేవుడు నిత్యం ఎక్కడ ఉంటారంటే దేవాలయంలో ఉంటాడు. ఇది దేవుని నివాసం. అందుచేత దేవుని మందిరం అంటే మనం మొదట గుర్తించాల్సింది దేవుని ఇల్లు లేక దేవుని నివాసము. రెండవది, దేవుని మందిరం అంటే ఇది ఒక ప్రార్థనా స్థలం. యెషయా గ్రంథం 56 అధ్యాయము 7వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు,
నా ప్రార్థనా మందిరములో
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను,
వారిని ఆనందింపచేసేదను, నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను నాకు అంగీకారములగును.
అంగీకారములగును.
నా మందిరము సమస్త జనులకు
నా మందిరము సమస్త జనులకు
ప్రార్థనా మందిరం అనబడును.
ప్రార్థనా మందిరం అనబడును.
ప్రార్థనా మందిరం అనబడును. ఈ మందిరం ఎవరి కొరకంట చెప్పండి?
సమస్త జనులు
సమస్త జనులకు కూడా ఏమై ఉంటుందంట?
ప్రార్థనా
ప్రార్థనా మందిరం.
చిన్నవారు, పెద్దవారు, పేదవారు లేకపోతే ధనికులు, పలానా కులం పలానా మతం, ఏమైనా వ్యత్యాసాలు ఉన్నాయా?
లేవు.
ఏమి లేదు.
ఏమి లేవండి.
ఈ మందిరం ఎవరి మందిరం చెప్పండి?
సమస్త
దేవుని
సమస్త జనులకు కూడా ఈ మందిరం ఏమవుతుందంటే ప్రార్థనా మందిరం. ఈ మందిరంలోకి ఎవరు రావచ్చు? ఎవరైనా రావచ్చు.
ఎవరైనా
ఏ మతం వారైనా రావచ్చు, ఏ కులం వారైనా రావచ్చు, ఏ పని చేసుకునే వారైనా రావచ్చు. పిల్లరా, పరిశుద్ధులే రావాలి, పాపులు రాకూడదనేది లేదు. ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు పిల్లరా. ఎందుకంటే దేవుని మందిరము సమస్త జనులకు కూడా ప్రార్థనా మందిరం, సమస్త జనులకు కూడా ప్రార్థనా మందిరం.
ప్రార్థనా మందిరం.
అందుచేత దేవుని వాక్యం చెప్పేటువంటి మాట మనం చూస్తూ ఉంటే పిల్లరా, దేవుని మందిరము ప్రార్థనా మందిరమై ఉంటే ఈ ప్రార్థనా మందిరం యొక్క బలం దేని మీద ఆధారపడుతుందంటే వేసిన పునాది మీదో, కట్టిన స్తంభాల మీదో, స్లాబ్ మీదో, చేసిన సీలింగ్ మీదో, లేకపోతే ఖర్చు పెట్టిన డబ్బు మీదో కాదు. కానీ నేను అంటాను, మీరందరూ వేసే మోకాళ్ళ మీదే దీని బలం ఆధారపడి ఉంటుంది. దేని మీద
హల్లెలూయా.
స్తోత్రం.
ఉంటుందమ్మా? మన మోకాళ్ళ మీద. దైవజనులు దేవదాసయ్య గారు రాశారు, మీ మోకాలు నలుపెక్కితే మీ ముఖం తెలుపెక్కుతుంది అన్నారు. అంటే దేవుని మహిమతో నిండిపోతాను. ఎంత ఎక్కువగా మనం మోకాలేసి ప్రార్థన చేస్తామో అంత ఎక్కువగా దేవుడు తన మహిమతో మనల్ని నింపుతాడు. కనుక మీ మోకాలు నలుపెక్కితే మీ ముఖం తెలుపెక్కుతుంది. అదే క్రమంలో ఇంకో మాట ఏమన్నారంటే, సాతాను ముఖం పులిపెక్కుతుంది అన్నారు. అంటే సాతాను ముఖం చనముచ్చేసుకుంటున్నాడు. ఎప్పుడు ఎప్పుడు మన మోకాలేస్తాం. అంచేత పిల్లరా, మరి పౌలే గారు ఇందాక చెప్పారు కదా, మన షాల్లో అయ్యగారు మరి ఆల్తర్ మీద కూర్చుంటే అక్కడే ఆ బలిపీఠం మీద ఆల్తర్ దగ్గర ఒక ప్రక్క కూర్చునేవారు. అయ్యగారు మోకాలేసి ఒక గంట సేపు 2 గంటల సేపు ధ్యానం చేస్తూ ఉంటే పౌలే గారు కూడా వెనకాల మోకాలేసి ఆ గంట సేపు 2 గంటల సేపు ధ్యానం ఉండేవారు. ఆ ప్రార్థన ఫలితం, ఆ ప్రార్థన ఆశీర్వాదం, ఆ మోకాల అనుభవం మరి ఈ రోజుకి దేవుడు వారిని ఇలా నిలవబెట్టకు కారణమైందని నమ్మి దేవుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్తాను. హల్లెలూయా. అందుచేత పిల్లరా, మనం ఎంతగా మోకరించి ప్రార్థిస్తామో అంతగా దేవుని బలము చేత మనం నింపబడగలుగుతాం. ఈ రోజుకి కూడా వారు మోకరించి ప్రార్థిస్తారు. నిరీక్షణ గారు మోకరించి ప్రార్థన చేస్తారు. కుటుంబం అంతా మోకరించి ప్రార్థన చేస్తారు. మరి చూడడానికి వారు చాలా పెద్ద వయస్కులుగా కనబడినప్పటికీ కూడా చివరి వరకు కూడా మరి ఇంతవరకు కూడా వారు మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నారు. సంఘమైన మనం కూడా దాన్ని నేర్చుకోవాలి. అంచేత పిల్లరా, ఒక మందిరం యొక్క బలం దేని మీద ఆధారపడుతుందంటే కేవలం దీని యొక్క రూపాన్ని బట్టో, బలాన్ని బట్టో, కట్టిన వారిని బట్టో, దేని బట్టో కాదు. కానీ ఈ మందిరంలో మనం దీవెన పొందాలంటే, దేవుని మహిమను అనుభవించాలంటే మందిరంలో ఉండవలసింది ఏంటంటే మోకాళ్ళ ప్రార్థన.
మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన.
ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థిస్తామో దేవుడు ఈ మందిరాన్ని తన మహిమతో నింపేటువంటి వాడై ఉంటాడు. అందుకే రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూస్తే, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దాన్ని ఆలకించును.
నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును.
దేవుడు అంటున్నాడు, ఈ స్థలమందు చేసే ప్రార్థన మీద నేనేం చేస్తాను?
నా కనుదృష్టి
నా కనుదృష్టి నిలుపుతాను, నా చెవులు ఆ ప్రార్థన వింటాయి. కనుక ఇది ఒక ప్రత్యేకమైన స్థలం. ఏ ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటే సరిపోదా అనేవాళ్ళు అంటారు. ఏమ్మా, మిమ్మల్ని ఎవరిని ఎప్పుడైనా అడిగారా? అలాగా అడిగారా లేదా? అడిగారు. ఏ ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటే సరిపోదా? ప్రార్థన ఎక్కడ చేసినా ప్రార్థనే కదా. ఇంట్లో ఉండి చేసుకుంటే సరిపోదా? గుడికి ఎందుకు వెళ్ళాలి అంటారు. ఏ ఇక్కడ చేస్తే వింటా, అక్కడికి వెళ్తేనే వింటాడా అంటాడు. పిల్లరా, దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఈ స్థలమందు చేయు ప్రార్థన మీద ఏముంటది?
నా కనుదృష్టి.
నా చెవులు ఆ ప్రార్థన వింటాయి. కాబట్టి మన ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకోవచ్చు, తప్పేమి కాదు. కానీ ఈ స్థలాన్ని దేవుడు ప్రత్యేకపరిచాడు. ప్రత్యేకపరిచిన స్థలంలో మనం ప్రార్థిస్తే ప్రత్యేక ఆశీర్వాదాలు పొందగలుగుతాం. దైవజనులు దేవదాసయ్య గారు ఏమన్నారంటే, ఆ తలంపు సాతాను తలంపు అన్నారు. ఏ తలంపు?
ఇంట్లో ఉండి
ప్రార్థన చేసుకుంటే సరిపోద్ది, గుడికి ఎందుకు వెళ్ళాలి అనే తలంపు వస్తుందంట కొంతమందికి. ఈ తలంపు ఎవరి తలంపు అంట?
సాతాను తలంపు.
ఈ సాతాను గారి తలంపు అంట. అంచేత పిల్లరా, గుడికి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలంటే ఇది ఆశీర్వాద నిలయం, దేవుని మహిమతో నింపబడిన నిలయం. అందుచేత అది ప్రత్యేకమైన స్థలం. కనుక పిల్లరా, ఎప్పుడైతే మనం ప్రార్థనలతో ఈ ప్రాంతాన్ని నింపుతామో, ప్రార్థన ద్వారా ఇక్కడ మహిమ, శక్తి, ప్రభావాన్ని దేవుడు చూపిస్తాడు. మన ఇంట్లో 24 గంటలు ప్రార్థనలు జరుగుతాయా? జరుగుతాయా? జరగవు. మాటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, కొంచెం టీవీ ఉంటుంది, కొంచెం కబుర్లు ఉంటాయి, ఆహారం తిట్టుకోవడం, ఏళ్ళు తిట్టుకోవడం. ఏమ్మా, అక్కడ మహిమ ఉంటుందా? ఇక్కడ మహిమ ఉంటుందా? ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ అవేమి ఉండవు, ఉండకూడదు, ఉండనివ్వం కూడా. ఏమ్మా, అంచేత ఇది ప్రత్యేక స్థలం, దేవుని మహిమతో నింపబడే స్థలం. అందుచేత దేవుని వాక్యం చెప్పింది, ఎందుకు మందిరం అంటే దేవుని మందిరము సమస్త జనులకు కూడా ఏమైందో చెప్పండి? ప్రార్థనా మందిరమైంది. అదే క్రమంలో ఎందుకు దేవుని మందిరం అంటే, దేవుని మందిరము దేవుని వాక్యాన్ని బోధించే స్థలం. దేవుని మందిరం ఏంటి చెప్పండి? ఏమా, దేవుని మందిరం ఏంటి చెప్పండి? దేవుని వాక్యాన్ని బోధించే స్థలం, దేవుని వాక్యాన్ని వినేటువంటి స్థలం. అపోస్తుల కార్యం గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తున్నప్పుడు, గ్రంథాలు తెరవాలి, అందరూ అలా ఖాళీ చూస్తున్నారు. బైబిల్ ఉన్నాయి కదా, ఓపెన్ చేసి చూడండి. కనీసం అపోస్తుల కార్యం గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనం.
అయితే మేము ప్రార్థన యందును,
ప్రార్థన యందును,
వాక్య పరిచర్యందును
వాక్య పరిచర్య యందును.
వాక్య పరిచర్య యందును
ఎడతెగక ఇందుమని చెప్పిరి.
ఎడతెగక
ఎడతెగక ఉందుమని చెప్పిరి.
చెప్పిరి.
పిల్లలు గమనించండి, ప్రార్థనలో వాక్య పరిచర్యలో ఎడతెగక ఉండాలి. దేవుని మందిరంలో ఉండేది ఏంటంటే వాక్యం. మీరు అనుకోవచ్చు, ఏమంటే గారు మా ఇంట్లో టీవీలో వాక్యం వస్తుంది కదా, అది సరిపోద్ది కదా, మరి ఎవరు పెద్ద అయినా వాక్యం చెప్తున్నారు, ఆ వాక్యం చూస్తే సరిపోద్ది కదా అనుకునేటువంటి వారు ఉంటారు. దేవదాస్ గారు చెప్పిన మాట ఏంటంటే, మనం మంచం మీద నుండి లేవలేకపోతే తప్ప దేవుని మందిరం రావడం మానకూడదంట. ఎప్పటి వరకు?
మంచం మీద లేవలేదు,
ఇక నేను మంచం మీద లేవలేను, నన్ను ఎవడు మందిరాన్ని తీసుకెళ్ళలేడు అనుకుంటే తప్ప ఏం చేయకూడదంట, దేవుని మందిరాన్ని మానేయకూడదంట.
అందరూ మానేయకూడదు.
వీళ్ళరా, దేవుని మందిరం ప్రార్థన చేత నింపబడిన స్థలం, దేవుని మందిరము వాక్యము చేత నింపబడినటువంటి స్థలం. ఈ బలిపీఠం ఏదైతే ఉందో, ఈ ఆల్టర్ ఏదైతే ఉందో, ఈ స్థలము నుండి దేవుడు తన ప్రజలతో మాట్లాడేటువంటి స్థలం. అందుచేత పిల్లరా, ఇక్కడ ఎవరు నిలబడి బోధించినా, నేను బోధించినా, నా తర్వాత అయ్యగారు బోధించినా, మరి ఎన్నో సంవత్సరాలుగా అయ్యగారు బోధిస్తున్నా, వారి తర్వాత వారి కుమారులు బోధించినా, పాస్టర్ గారు బోధించినా, ఎవరు బోధించినా కూడా ఎవరు అంతరంగంలో బోధిస్తారు? దేవుని అంతరంగంలో బోధిస్తారు. అందుచేత అవి దేవుని మాటలే, నా మాటలు కాదు, పౌలయ్య గారి మాటలు కాదు, నిరీక్షణరావు గారి మాటలు కాదు, ఇంకెవరి మాటలు కాదు. ఇక్కడ నిలబడి బోధించే ప్రతి మాట కూడా దేవుని మాట అని మనం గుర్తించాలి. కనుక పిల్లలు, ఈ స్థలము దేవుని వాక్యము చేత నింపబడిన స్థలము. మూడు విషయాలు చెప్పుకున్నాం. మొదటిగా ఈ స్థలము దేవుని సన్నిధిని నింపిన స్థలము. రెండోది, ఈ స్థలము ప్రార్థనల చేత నింపబడిన స్థలము. మూడోది, ఈ స్థలము వాక్యము చేత నింపబడిన స్థలం. అలాగే ఈ స్థలం ఎవరి కొరకయ్యా అంటే మన కొరకే. 133 కీర్తన మొదటి వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మేలు, ఎంత మనోహరం.
పిల్లరా, చర్చ్, దేవుని మందిరం అంటే ఏదో ఒక భవనం కాదు, కానీ చెప్పాలంటే it's a family gathering place. కుటుంబం అంతా, కుటుంబాలన్నీ కలుసుకునే స్థలం. మన ఇంట్లో అయితే మనమే ఉంటాం, ఎప్పుడైనా బంధువులు వస్తే వాళ్ళతో మాట్లాడతాం. కానీ దేవుని మందిరానికి వస్తే ఎంతమంది కలుస్తారు చెప్పండి? ఎన్నో కుటుంబాలు కలుస్తాయి. అందరూ ఐక్యతతో సాగుతాం, సమాధానంతో సాగుతాం, ప్రేమతో సాగుతాం, ఒకరి కష్టాలు ఒకరు పంచుకుంటాం, ఒకరి సంతోషాలు ఒకరు తెలియజేసుకుంటాం. పిల్లరా, ఒక కుటుంబంగా మనం కట్టబడ్డానికి ఇది ఒక గొప్ప స్థలం. కనుక ఈ స్థలంలో ఒకరి బాధ ఒకరు పంచుకున్నప్పుడు, ఒకరు కన్నీరు కారుస్తుంటే ఒకరు తుడుస్తూ ఉంటారు, ఒకరు నవ్వుతా ఉంటే ఇంకొకరు వారితో పాటు నవ్వుతూ ఉంటారు. కనుక భారాలన్నీ ఒకరికొకరు పంచుకుంటారు. విశ్వాసం అనేది ఒకరికొకరు వృద్ధి చేసుకోవడానికి దేవుడిచ్చేటువంటి గొప్ప అవకాశం. కనుక ఈరోజు మనం ఒంటరిగా ఉండడం కంటే దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం పొందేటువంటి ఆదరణ గొప్పగా ఉంటారు. మరి అమెరికా దేశంలో ఇంచుమించు 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చాలా మంది స్త్రీలు 30 సంవత్సరాల చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారంట. ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే ఒక సర్వే చేశారంట. సర్వే చేసినప్పుడు చాలా మంది ఎక్కువగా 18 నుండి 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారు, స్త్రీలే కానీ పురుషులే కానీ ఆత్మహత్య చేసుకున్నట్టు తేలిందంట. అప్పుడు వారికి ఒక డౌట్ వచ్చిందంట, నిజంగా ఈ వయసులో ఇంకా కొంతమంది బతుకున్నారు, మరి వాళ్ళు ఎందుకు చచ్చిపోలేదు? వాళ్ళకి కష్టాలు లేవా, బాధలు లేవా, ఇబ్బందులు లేవా, వాళ్ళు ఎందుకు చచ్చిపోలేదు, వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకోలేదని సర్వే చేశారంట. సర్వే చేస్తే అందులో 90% మంది చెప్పారంట, మీరు ఎందుకు చచ్చిపోలేదు, మీకు ఎన్ని కష్టాలు ఉన్నాయంటే వాళ్ళు అన్నారంట, మేము ప్రతి ఆదివారం చర్చికి వెళ్తా ఉన్నారంట. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే చర్చికి వెళ్తే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఒకరి భారం ఒకరు పంచుకుంటారు. మనం అనుకుంటాం మన ఇంట్లో ఉంటే నా ఒక్కడికే ఎందుకు ఈ కష్టం, నా ఒక్కడికి ఎందుకు ఈ బాధ, నా బ్రతికి ఎందుకు ఎలా ఉంది అనుకుంటాం. ఎక్కడికి వచ్చామనుకోండి ఎవరో సాక్ష్యం చెప్తారు, ఒకప్పుడు నేను దీన స్థితిలోకి వెళ్ళిపోయాను, దారిద్ర్యంలోకి వెళ్ళిపోయాను, చచ్చిపోవాలనుకున్నాను, దేవుడు నన్ను స్వస్థపరిచాడు. వెంటనే మనకేం కలుగుతుంది? విశ్వాసం. వాళ్ళని స్వస్థపరిచిన దేవుడు నన్ను కూడా స్వస్థపరుస్తాడు. వారు రుణం తీర్చిన దేవుడు నా రుణం కూడా తీర్చుతాడు. వారి కష్టాన్ని తొలగించిన దేవుడు నా కష్టాన్ని కూడా తీర్చివేస్తాడు. కనుక ఒక నూతనమైన నిరీక్షణ కలిగించేటువంటి స్థలం దేవుని మందిరం. అందుచేత పిల్లరా, మన ఇంట్లో కూర్చొని ఒంటరిగా ఉంటే అనేక తలంపులు వస్తాయి, ఆలోచనలు వస్తాయి, నువ్వు ఎందుకురా వేస్ట్, చచ్చిపో అనిపిస్తుంది. కానీ దేవుని మందిరానికి మనం వచ్చామా, వాక్యము ద్వారా, విశ్వాసుల సాక్ష్యము ద్వారా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా మన విశ్వాసంతో నింపబడడానికి, నిరీక్షణతో నింపబడడానికి దేవుడు సహాయం చేస్తాడు. కనుక దేవుడే మన కొరకు అందించిన ఈ మందిరం, దేవుని నివాస స్థానం, దేవుని సన్నిధి ఉంచబడిన స్థలం, ఎన్నో ప్రార్థనలు చేయబడుతున్నటువంటి స్థలం, అలాగే వాక్యము చేత నింపబడుతున్నటువంటి స్థలం, మనందరం ఐక్యంగా దేవుని ఆరాధించేటువంటి స్థలం. అటు గొప్ప ఆధిక్యత ఇచ్చిన ప్రభువును స్తుతిస్తూ ఈ మందిర విషయంలో మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో పరిచయం చేస్తూ దేవుని కృపను బట్టి చక్కటి మందిరాన్ని నిర్మించుటకు ద్వారాలు తెరిచిన దేవుని బట్టి స్తుతిస్తూ, మరి ఇది విషయమై పరిపూర్ణుకున్నటువంటి పౌలయ్య గారిని బట్టి దేవుని స్తుతిస్తూ, సహకరించిన పెద్దలైన వారిని, ప్రార్థించిన సంఘం అంతటిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. రానున్న దినాల్లో దేవుడు మరి పౌలు గారిని, ప్రశాంతమ్మ గారిని, వారి కుమారులను, కుమార్తెను, కుటుంబాన్ని, పరిచర్యను మరింతగా దీవించి విస్తరించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఈ మాటలు మా మనసులో ముద్ర వేసి వాక్యానుసారంగా జీవించటకు మాకు సహాయం చేయండి. నీ మందిరం ప్రాధాన్యత, ప్రాముఖ్యత గ్రహించి ప్రభా అందులోని దీవెనలన్నీ పొందుకుని వెళ్ళుటకు ప్రభు దీవించమని యేసయ్య పేర వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
అందరికీ.